హాయ్ అండి, ఈరోజు మార్నింగే లేచా అండి. లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టీ పెట్టుకుని తాగుతున్నాము. ఈరోజు మీకు మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. అదేనండి బ్యాచిలర్స్ చేసుకునే వంట. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక్క పావక్కే అంటే ఎక్కువ అస్తమాను వంటగదిలో కూర్చోక్కర్లేదు, తొందరగానే అయిపోయే రెసిపీ అండి. ఫస్ట్ అయితే చికెన్ అయితే మంచిగా కడిగేసుకుని దాంట్లో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడరు, దాంట్లోనే పెరుగు నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. అది మంచిగా కలిపేసుకుని దాంట్లోనే రెండు స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అదేం కాదండి. కొంచెం దీంట్లో నేను కరివేపాకు అయితే వేసానండి. అది వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక కొంచెం ఒక టూ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మా హస్బెండ్ నేను కొంచెం బాగాలేదు, నీరసంగా ఉందో చేసే అంటే ఆయనే చేసేస్తున్నారు, ఆయనే కడుగుతున్నారండి. అంటే ఎప్పుడు కడగలేదు కదా, ఎప్పుడు మీకు వీడియోలు చూపించలేదు కదా. మా హస్బెండ్ నాకు బాగా పని చేసి పెడతారు. నాకు బాగాలేదని తెలిస్తే ఆయనే చేసుకుంటారు పనులని, నన్ను అయితే ఎక్కువ ఇన్వాల్వ్ చేయనివ్వరు. చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఇలాంటి హస్బెండ్ దొరకడం నిజంగా అదృష్టంగా నేను భావిస్తానండి. మరి మీ హస్బెండ్స్ మీకు ఏమైనా హెల్ప్ చేస్తారా, ఎలా ఉంటారో కూడా కామెంట్ చేయండి. మా హస్బెండ్ అయితే ఇంకా గిన్నెలు అయితే కడిగేశారు. గిన్నెలు కంప్లీట్ అయిపోయినాయండి. కడిగేసిన తర్వాత నేనైతే కొబ్బరి అన్నం చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ నా కోసం అని chicken curry చేస్తున్నారు కదా, ఆయన కోసం అని చెప్పి నేను కొబ్బరి అన్నం అయితే చేస్తున్నానండి. ఇక్కడ నేను నలుగురికి చేస్తున్నానండి కాబట్టి నేనైతే రెండు ఇలా తీసుకున్నాను. ఎందుకంటే ఈ లేతవి కాదు, కొంచెం కొంచెం వాటర్ అనేది తక్కువ ఉన్నాయి, అంటే కొంచెం ముదిరినట్టు ఉన్నాయండి. లేతవి అయితే కొంచెం పాలు అనేది ఎక్కువ వస్తాయి కాబట్టి నేనైతే రెండు తీసుకున్నాను, లేకపోతే ఒకటి సరిపోతుంది నలుగురికి కాబట్టి. కొబ్బరి అన్నం అనేది కొబ్బరిని అయితే మనం ఏం చేయాలంటే తురిమి తీసుకోవాలండి. అదే కొబ్బరి కూరతో తీసుకొని చేసుకోవాలి. అయితే మన దగ్గర లేదు కదండి, అందుకని చెప్పి నేనైతే మిక్సీలో వేస్తున్నాను. యాక్చువల్గా అయితే అలా చేయాలి. మా నానమ్మ టైంలో అయితే ఖచ్చితంగా కొబ్బరి కూరలోనే చేసి చేసేవారు, పెట్టి అదే వండేవారు. నేను ఇంకా మనకు ఎలాంటి కుదరవు కదలేండి, మనకి అవ్వదు కదా, ఎందుకంటే మనకు కొంచెం బిజీ లైఫ్ అయిపోయింది కదండి, అది కుదరట్లేదు. కాబట్టి నేనైతే ఇంక మిక్సీలో అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలాగ రెండు మూడు సార్లు వాష్ చేసుకుని కొంచెం కొంచెంగా మిక్సీ అయితే చేసుకోవాలండి. నాకైతే సరిపోయింది, ఒకసారికి సరిపోయింది కాబట్టి నేను మిక్సీ చేసేసుకున్నాను. బాగా మెత్తగా చేసుకోక్కర్లేదండి. మనకి ఎలా ఉండాలంటే వాటిని పిండినప్పుడు పాలు ఈజీగా వచ్చేలా ఉండాలి. అంటే మొత్తం అంతా మెత్తగా అయిపోవాలి. కాకపోతే ఏంటంటే ముక్కలు ఉండకుండా చూసుకుంటే చాలండి, అలా అయితే సరిపోతుంది. చూసారు కదా నేను వీడియో చూపిస్తున్నట్టుగా అలా అయితే చాలండి. ఇప్పుడు మనం దీంట్లో వేడి నీళ్ళు వేసుకోవాలి, చన్నీళ్ళు కాదండి. వేడి నీళ్ళు వేసుకుంటే కొంచెం మంచిగా వస్తాయి పాలు అనేది, దాంట్లో ఏమి ఉండకుండా బయటకు వచ్చేస్తుంది. ఇలాగా నేనైతే స్ట్రైనర్ పెట్టుకున్నాను, దీంట్లో వేసుకుని చేత్తో పిండుతున్నాను. అంటే గట్టెలతో అవ్వదు కదా, పాలన్నీ అన్నీ రావని చెప్పేసి నేనైతే చేత్తో ఇలా పిండుతున్నానండి. ఇలా మొత్తం అన్నీ పిండేసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ పాలు అనేది మనకి రైస్లోకి సరిపోవు కదా అనుకుంటాము, కానీ సరిపోతాయండి. కొంచెం వాటర్ కలుపుకోవచ్చు మనం అడ్జస్ట్ చేసుకొని, ఎందుకంటే చిక్కగా ఉన్నాయి కదా, కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఏం కాదు. టేస్ట్ మాత్రం బాగానే ఉంటుంది, చాలండి. ఈ మాత్రం చిక్కగా ఉంటే చాలు. నేనైతే ఇంకా అవి పాలు అనేది పక్కన పెట్టేసుకు ఇక్కడ chicken curry అయితే చేస్తున్నానండి. ఇది నేను చేయట్లేదు, మా హస్బెండ్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, దాంతోపాటు ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత, మరీ అంత ఎక్కువ వేగక్కర్లేదండి, కొంచెం వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. ఇందులో అయితే నేను రెండు టమాటాలు అయితే వేసానండి, వేశారు మా హస్బెండ్. వేసి దీన్ని కూడా మంచిగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు అనేది వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అంటే ఇలా కూడా చేసేసుకోవచ్చు, కానీ కొంచెం గ్రేవీగా ఉంటుందని చెప్పేసి మిక్సీ అయితే చేసుకుంటున్నారు. బ్యాచిలర్స్కి చికెన్ అదే మిక్సీ చేయడానికి అవ్వదు కాబట్టి ఇలా ఉంచేసుకున్న ఇలా ఉంచేసుకొని కర్రీ వండేసుకోవచ్చండి. మా హస్బెండ్ కొంచెం గ్రేవీగా ఉంటుంది అని చెప్పేసి మిక్సీ అయితే చేశారండి. మిక్సీ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ కొంచెం కొంచెం లైట్గా చేశారు. మిక్సీ అయిపోయిన తర్వాత దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసి అది కొంచెం వేగిన తర్వాత ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఫస్ట్ ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అది తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోవడమేనండి. దీన్ని దీన్ని ఇంకా ఇంకా ఉంచేసేయడమేనండి, ఎక్కువ చూడక్కర్లేదు. ఇంకా మనం కొంచెం వేగిన తర్వాత ఉప్పు అనేది చూసుకోవాలి, ఎలా ఉంది ఏంటి, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి తిప్పేసుకుని స్లో ఫైర్లో ఉడకనివ్వాలి. హైలో పెట్టేయకూడదండి. ఇంకా వాటర్ కూడా ఏమీ అక్కర్లేదు, ఇలాగ అయిపోతుంది. కానీ స్లోగా పెట్టుకోవాలి, కొంచెం టైం పడుతుంది అంతే తప్ప ఇంకేం లేదు. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమేనండి. చూసారు కదా ఎంతో సింపుల్గా ఉన్నది, మీకు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అనే కాదు, బిగినర్స్ కూడా బాగా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొబ్బరి అన్నం చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని మసాలా సరుకులు ఉంటాయి కదా అవన్నీ వేసుకుంటున్నాను. అంటే ఎక్కువ కూడా వేసుకోకూడదండి, ఎందుకంటే కొబ్బరి అన్నం ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది, మసాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత ఎక్కువ వేసుకోక్కర్లేదండి. జస్ట్ కొంచెం ఏదో వేసుకున్నట్టుగా వేసుకోవాలి. ఫస్ట్ మసాలా సరుకులు అనేది వేసుకున్న తర్వాత దీంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి, దాంతోపాటు ఉల్లిపాయలు కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. టమాటాలు కూడా వేసుకోవాలి. అన్నీ పొడుగ్గా ఉండాలండి. కాబట్టి కొంచెం ఇది వేగుతూ ఉంటుంది. దీంట్లో నేను ఏం చేశానంటే కొంచెం ఉప్పు వేసాను, తొందరగా మగ్గుతుందని. ఎందుకంటే అప్పటికి లేట్ అయిపోయింది, దానికోసం అని చెప్పి నేనైతే ఉప్పు అయితే వేసాను. దాంట్లోనే కొంచెం టూ స్పూన్స్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇది గ్రీన్గా ఉన్నదని ఏమనుకోకండి, దీంట్లో నేను కరివేపాకు అయితే వేసుకుని మిక్సీ చేసుకున్నానండి, అందుకే అలా ఉంది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. రెండు గ్లాసులు అండి ఇది, రెండు గ్లాసులు కాబట్టి నానబెట్టుకుని ముందే పెట్టుకున్నాను కాబట్టి వెంటనే ఇంకా వేసేసుకున్నాను. దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని జస్ట్ ఒక్కసారి తిప్పి మూత పెట్టుకోవాలి. కొంచెం వాటర్ అనేది ఇంకిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా కొబ్బరి పాలు, అవి కూడా దీంట్లో వేసుకోవచ్చండి. అంటే మనకి రెండు గ్లాసులు రైస్ కాబట్టి నాలుగు గ్లాసులు పాలు అయితే వేసుకోవాలి. ఇక చూసారు కదా, మూడు గ్లాసులు వచ్చింది, నాలుగు గ్లాసులు అయితే రాలేదు. నేను ఏం చేశానంటే దీంట్లో కొంచెం వాటర్ అనేది వేసుకుని దాంట్లో వేసుకున్నాను. మీకు నచ్చితే ఫ్లేవర్ అంటే కలరు why white colour కావాలనుకుంటే వైట్, లేదనుకుంటే కొంచెం లైట్గా పసుపు వేసుకోండి. నాకైతే ఇష్టం పసుపు వేసుకోవడం, ఎందుకంటే మా నాన్నమ్మ అలాగే చేస్తారు కాబట్టి నేనైతే ఇలాగే వేసుకున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకొని స్లో ఫైర్లో అంటే మీడియంలో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా మంచిగా ఉడుకుతూ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఈ టైంలోనే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఏం చేశానంటే కొంచెం కొత్తిమీర అనేది వేసుకుని మళ్ళీ మూత పెట్టి పెట్టేశాను. మళ్ళీ ఒక పది నిమిషాలు చూస్తే మంచిగా ఉడికిపోయి ఉన్నది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగితే అయిపోతుందండి మన కొబ్బరి అన్నం అయితే. ఇంకొకసారి కొత్తిమీర వేసుకుని స్టవ్ మీద పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి చూస్తే మంచిగా ఉడికిపోయింది. ఇంకా టైం తినే టైంకి అయితే వచ్చేసాము. టేస్ట్ చూస్తే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది, మీకు కూడా ఫేవరెట్ అవుతుంది. కొబ్బరి అన్నం అంటే చాలా పని ఉంటుందేమో అనుకుంటారు కానీ చాలా ఈజీ అండి. కొబ్బరి పాలు తీసుకుంటే చాలు, టేస్ట్లో మాత్రం చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ కన్నా ఈవినింగ్ అయితే చాలా బాగుంటుందండి. మార్నింగ్ చేసుకుని ఈవినింగ్ తినండి, చాలా బాగుంటుంది. అలాగే అదేనండి, ఇప్పుడు ఫిష్ కర్రీ చేసుకుంటే ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది అండి టేస్ట్. అంటే కొంచెం టేస్ట్ అనేది చాలా టేస్ట్ మారుతుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మాకు అంటే బిర్యానీ కన్నా ఇదే మాకు బాగా ఇష్టంగా తినేవాళ్ళం, అందుకే మా అమ్మ చేసి పెట్టేది. అంతేనండి.